Hi friends, welcome to Prudhu vlogs. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, నేను షాప్కి వెళ్ళి ఏమేమి పనులు చేస్తుంటానో చూడండి ఫ్రెండ్స్. షాప్కి వెళ్ళినా సరే చాలా పని ఉంటుంది. ఇవన్నీ క్లీన్ చేసుకోవడము అన్నీ ఉంటాయి. చూసు ఎలా చేస్తున్నానో చూడండి ఈ వీడియోలో. అవి లోపల బయట చాలా వేస్తాం కదా, స్టాక్ మొత్తము లోపల వేసి వెళ్తాము. ఇప్పుడు మొత్తం తీసేసి అవన్నీ బయట వేయాలి. స్కార్ఫ్లు, దుపట్టాస్ అన్నీ ఉంటాయి. ఇక అవన్నీ మొత్తం బయట వేస్తాను. చూడండి ఎట్లా వేస్తున్నాను. షాప్ మేము టూ థౌజండ్ సెవెంటీన్లో జేకి నైన్ మంత్స్ ఉన్నది అన్నప్రాసన చేసి అదే రోజు మేము ఈ షాప్ పెట్టాం ఫ్రెండ్స్. అప్పటి నుంచి చాలా జే అప్పుడు చిన్నగా ఉన్నాడు కదా, నేను బయటకు కూడా వెళ్ళలేని పరిస్థితి. దానివల్ల మా నే షాప్ పెట్టుకున్నాను. ఫస్ట్ అయితే నేను స్కూల్లోనే చేసేదాన్ని. తర్వాత మ్యారేజ్ అయినాక స్కూల్లో ఒక సిక్స్ మంత్స్ చేశాను ఫ్రెండ్. జే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవుతే నేను అమ్మవారు అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళిపోయాను. అక్కడ ఒక సెవెన్ మంత్స్ అట్లా ఉన్నా. దాని తర్వాత వచ్చాను. బాబుకి అప్పుడు నైన్ మంత్స్ కంప్లీట్, నైన్ మంత్స్లో మేము అన్నమూర్తం చేసాము. ఆ అన్నమూర్తం చేసేసి ఈ షాప్ అప్పుడే ఓపెన్ చేసాం ఫ్రెండ్స్. చూడండి నేను ఏం చేశాను, షాప్లో క్లీనింగ్ చేస్తున్నాను. మొత్తం ఊడ్చేసి తుడిచేసినాను. బయట కూడా కడిగేసి ముగ్గు అవి పెడతాను. ఊరికనే మనం కడిగినాక అట్లా విడిచిపెట్టకూడదు ఫ్రెండ్స్. దానివల్ల ముగ్గు చిన్నగా ఏమైనా ముగ్గు వేస్తాను కంపల్సరీ. ఇది అయిపోయినాక ఇక ఏముంది, పూజ చేయాలి. పూజ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. మొత్తం అవన్నీ క్లీన్ చేసుకొని అవన్నీ కడిగేసుకుంటాను. కడిగేసి క్లీన్ చేసుకుంటాను. వాటర్ అవి మార్చేసి నా పూ ఇక్కడ షాప్లో కూడా పూజ చేసుకుంటాను. షాప్ కూడా మేము స్టార్ట్ చేయడము చాలా చిన్నగానే స్టార్ట్ చేసాం ఫ్రెండ్. ఫస్ట్లో చాలా తక్కువ ఐటమ్స్తోని కబోర్డ్స్ ఏం చేయించుకోలేదు. చిన్నగానే చిన్న ఒక కౌంటర్ టేబుల్ అవే వేసేసి స్టార్ట్ చేసాము. ఇంకా మెల్లమెల్లగా ముందుకి గ్లాస్ వేయించుకోవడము, చిన్నగా కబోర్డ్స్ కొన్ని చేయించుకున్నాము. ఒక టూ ఇయర్స్ బ్యాకే ఈ మొత్తం కబోర్డ్స్ అంటే మొత్తం మ్యాచ్ అయ్యేటట్టుగా చేయించుకున్నాము. పూజ కూడా కంప్లీట్ అయిపోయింది కదా. కంప్లీట్ అయిపోగానే ఇక్కడ క్లీన్ చేస్తాను మొత్తం. అవి డస్ట్ పడతాయి కదా, మాది రోడ్ పాయింట్ ఉంది, చాలా దుమ్ము అయితే చాలా వస్తుంది. అందుకనే గ్లాసెస్ అన్నీ క్లీన్ చేసుకొని ఇక ముందు రోజు ఏమైనా కింద కొన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతాం కదా, నైట్ లేట్ అవుతుందని అవన్నీ తీసేసి ఎక్కడొక్కడ సర్దేసి మొత్తం గ్లాసెస్ అన్నీ క్లోజ్ చేసి పెట్టుకుంటాను. Bye friends.